అసలు భూమి ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, భూమి ఆకాశం ఎక్కడ కలుస్తాయి అనే సందేహాలు చాలా మందిలో ఉంటాయి. కానీ భూమి గుండ్రంగా ఉంటుంది కాబట్టి స్టార్టింగ్, ఎండింగ్ పాయింట్ అనేది లేదని చెప్తుంటారు నిపుణులు. అయితే ఆస్ట్రేలియాలోని ఓ ప్రాంతాన్ని మాత్రం భూమికి అంచుగా, ఎండ్ ఆఫ్ the ఎర్త్గా పరిగణిస్తారు. ఇందుకు సంబంధించిన విశేషాలు తెలుసుకుందాం. నుల్లార్బోర్ క్లిఫ్స్ను భూమికి చివరిగా ట్రీట్ చేస్తారు కొందరు. కానీ ఇది ఆకట్టుకునే ఒక భౌగోళిక లక్షణం మాత్రమే. కాగా ఇలా అనిపించేందుకు కారణం కూడా లేదు లేకపోలేదు. రెండు వందల కిలోమీటర్ల పొడవైన ఈ సున్నపురాయి కొండలు ఆస్ట్రేలియా దక్షిణ చివరన గ్రేట్ ఆస్ట్రేలియన్ బైట్ వద్ద ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత పొడవైన ఈ సముద్ర కొండలు, వాటి ఎత్తైన అంచులు, విశాలమైన సముద్ర దృశ్యం భూమి యొక్క అంచు అనే భావనను కలిగిస్తాయి. కానీ వాస్తవానికి అవి ఆస్ట్రేలియా ఖండంలోని ఒక భాగం మాత్రమే. భౌగోళికంగా భూమి గోళాకారంగా గోళాకారంలో ఉంటుంది కాబట్టి నిర్దిష్టమైన చివర ఉండదు. నుల్లార్బోర్ క్లిఫ్స్ వంటి ప్రదేశాలు భూమి యొక్క వైవిధ్యమైన, అద్భుతమైన భౌగోళిక లక్షణాలను మాత్రమే ప్రద ప్రదర్శిస్తాయి. న్యూ నుల్లార్బోర్లో క్లిప్స్ క్లిప్స్ను భూమికి చివరిగా ట్రీట్ చేస్తారు కొందరు. కానీ ఇది ఆకట్టుకునే ఒక భౌగోళిక లక్షణం మాత్రమే. కాగా ఇలా అనిపించేందుకు కారణం కూడా లే కారణం కూడా లేకపోలేదు. రెండు వందల కిలోమీటర్ల పొడవైన ఈ సున్నపురాయి కొండలు ఆస్ట్రేలియాలో దక్షిణ చివరన గ్రేట్ ఆస్ట్రేలియన్ బైట్ వద్ద ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత పొడవైన ఈ సముద్ర కొండలు, వాటి ఎత్తైన అంచులు, విశాలమైన సముద్ర దృశ్యం భూమి యొక్క అంచు అనే భావనను కలిగిస్తాయి. కానీ వాస్తవానికి అవి ఆస్ట్రేలియా ఖండంలోని ఒక భాగం మాత్రమే ఉంటాయి అని చెప్.